ఇంట్లో సెలబ్రేషన్స్కి, స్పెషల్ ఒకేషన్స్కి చేసుకునేలా ఒక classic Indian sweet recipe moong dal halwa ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి ఒక కప్ పెసరపప్పుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక మూడు గంటల పాటు నానబెట్టుంచాలి. పప్పు మెత్తబడిన తర్వాత నీళ్లు మొత్తం వడకట్టి ఒక టిష్యూ పేపర్ మీద గానీ కిచెన్ టవల్ మీద గానీ వేసి బాగా డ్రై చేయాలి. పప్పు పూర్తిగా ఆరిన తర్వాత మిక్సర్ జార్లోకి మార్చి పల్స్ మోడ్ లో మంచి కోర్స్ టెక్స్చర్ వచ్చేంత వరకు రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దీంట్లో అరకప్ అంత జీడిపప్పులు వేసి మంచి గోల్డెన్ కలర్ లోకి రోస్ట్ చేసుకోవాలి. దీంతో పాటు బాదాం స్లైసెస్, పిస్తా పప్పులు కూడా వేసి రోస్ట్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే పాన్ లో ఇంకా కొద్దిగా నెయ్యి వేసి కిస్మిస్లు వేసి బాగా ఉబ్బిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద కడాయిలో పావు కప్ అంత నెయ్యి వేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ రవ, ఒక టేబుల్ స్పూన్ చట్నీ పప్పు పౌడర్ కూడా వేసి ఒక రెండు నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రుబ్బి పెట్టుకున్న పెసరపప్పు మిక్స్చర్ ని వేసి దీంతో పాటు ఒక కప్పు నీళ్లు, ఒక కప్పు పాలు పోసి మీడియం లో ఫ్లేమ్ లో బాగా మిక్స్ చేసుకోవాలి. మిశ్రమం బాగా దగ్గర పడిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి బాగా కలపాలి. నెక్స్ట్ దీంట్లో రెండు కప్పుల చక్కెర వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మిశ్రమం బాగా దగ్గర పడి మంచి హల్వా కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఏలక్కాయ పొడి, కుంకుమ పువ్వు, దీంతో పాటు రోస్ట్ చేసుకున్న నట్స్, కిస్మిస్లు అన్ని వేసి కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, మన బ్రహ్మాండమైన స్వీట్ షాప్ స్టైల్లో moong dal halwa రెడీ అయిపోయింది. చేసిన వెంటనే బాగా వేడివేడిగా తింటే అప్పుడు స్టార్ట్ అవుతుంది సెలబ్రేషన్స్.